హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అందరూ సంక్రాంతి పండగ బాగా చేసుకున్నారా? ఎలా చేసుకున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేము కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామండి. పండగ చేసుకోలేదు కానీ ఈ వీడియోలో మీకు తెలుస్తుంది మేము ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి అనేది. ముందుగా సంక్రాంతికి అయితే నేను ఇలా 2 పిండి వంటలు అయితే చేస్తున్నాను. సింపుల్గా మీరు కూడా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ముందుగా గవ్వలు చూపిస్తానండి. గవ్వల కోసం అని చెప్పి గోధుమ పిండి తీసుకున్నాను ఒక 2 గ్లాసులు. అలాగే ఏ గ్లాస్తో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక పావు గ్లాస్ వచ్చేసి బొంబాయి రవ్వ తీసుకున్నాను. బొంబాయి రవ్వ వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయన్నమాట గవ్వలు. ఇక్కడ వేడి వేడి నెయ్యి వేసుకుంటున్నానండి. ఒక పావు గ్లాస్, మీకు గ్లాస్ చూపించాను కదా, అదే గ్లాస్ కొలతతో చెప్తున్నాను. ఒక పావు గ్లాస్ నెయ్యి బాగా వేడి చేసిన నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. అలాగే డాల్డా అయినా పర్వాలేదు. ఇక్కడ నేను నెయ్యి అయితే వాడుతున్నాను. బాగా వేడిగా ఉంది కాబట్టి స్పూన్తో ఒక్కసారి కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ ఉండలు ఇలా అవుతాయన్నమాట. ఉండలన్నీ మొత్తం పిండంతా కలిసే విధంగా చేత్తో కలుపుకోవాలి. ఇలా మనము వేడి వేడి నెయ్యి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి గవ్వలు. ఇలా ఫస్ట్ వేడి వేడి నెయ్యి వేసుకున్నాం కదా, మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఇలా ఉండ చేస్తే ఉండ అవ్వాలన్నమాట. అయితే అప్పుడు పర్ఫెక్ట్గా పిండి అయితే రెడీ అయినట్టే. ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం గోధుమ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలాగని మరీ లూజ్గా కాదు. మనం చపాతీ పిండి ఏ విధంగా తడిపి పెట్టుకుంటామో అదే విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను గోధుమ పిండితో చేసుకుంటున్నాను కదా, మైదా వద్దు అనుకొని చేస్తున్నాను. చాలామంది మైదా అండ్ బొంబాయి రవ్వతో చేస్తారండి. చూసారు కదా, పిండిని ఈ విధంగా అయితే కలిపి పక్కన పెట్టుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మీకు చూపిస్తా ఎలా చేసుకోవాలి అని. ఇక్కడ చూసారు కదా, నాకు గవ్వలు చేసే చెక్క ఉందన్నమాట. నా దగ్గర 2 చెక్కలు ఉన్నాయి. సో నేను చేసేసుకుంటాను. మీ దగ్గర లేదు అంటే దువ్వెన ఉంటుంది కదా, కోంబు నీట్గా వాష్ చేసి దాంతో అయినా చేసుకోవచ్చు. లేదు అంటే చిల్లుల గిన్నెతో అయినా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఈ చెక్కతో చేసేస్తున్నాను. ఇలా చిన్న చిన్న ఉండలు ఈక్వల్ సైజు, ఒకే సైజులో ఉండాలండి. అలా తీసుకొని ఉండలు చేసుకోవాలి ఫస్ట్.
దాని తర్వాత చూపిస్తాను మీకు ఈ చెక్క మీద ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇలా చిన్న చిన్న పిండి ముద్ద తీసుకొని అలా మన వేలుతోనే రోల్ చేసి వేసేయడమే. చాలా పర్ఫెక్ట్ షేప్లో అయితే వస్తాయన్నమాట గవ్వలు. ఇలా అన్ని గవ్వలు చేసి పెట్టుకున్నాను. పిల్లలకి చెప్పారనుకోండి ఈజీగా చేసేస్తారండి. నేనైతే టెడ్డీకే చెప్తాను, టెడ్డీ చేసేస్తుంది ఇవన్నీ కూడా. చూసారు కదా, ఇలా నేను అన్నీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒకే సైజులో చేసుకోవాలి, ఉండలు చేసుకున్నామంటే ఈజీ అనమాట చేసేసుకోవడము. దాని తర్వాత ఇవి నూనె వేసి బాగా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, బాండీలో నూనె వేసుకొని బాగా కాగిన తర్వాత ఒకటి వేసుకొని చూస్తే ఇలా పైకి నురగలు నురగలుగా నూనె తెలుతూ ఉంది. అప్పుడు పర్ఫెక్ట్గా నూనె కాగినట్టండి. అలా ఒక వాయ అయితే వేసుకొని మొత్తం కాల్చుకున్నాను అనమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ కలర్ అయితే పర్ఫెక్ట్ కలర్ అనమాట. ఇంకా తీసేసుకుంటున్నాను. ఇలా రెండో వాయ కూడా నీట్గా కాల్చుకున్నాను అనమాట. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటంటే ఇప్పుడు చూడండి, ఒకసారి మనం చేత్తో అంటే పిండి అయిపోతుంది అనమాట. అలా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చినట్టు గవ్వలైతే. ఇలా ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పాకం అనేది పట్టుకోవాలి. ఇక్కడ నేను బెల్లం అండి, నేను గోధుమ పిండితో తీసుకున్న గ్లాస్తోనే బెల్లం కూడా 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను. అలాగే ఇందులోకి అదే గ్లాస్తో పావు గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. కొంచెం వేసుకొని పొయ్యి మీద పెట్టేసేస్తా. ఇందులో ఇసుకుందనుకోండి, ఒకసారి లైట్గా ఈ బెల్లం కాగిన తర్వాత వడబోసుకోవాలి. వడబోసుకొని మళ్ళీ దీంట్లోనే పోసేసుకొని పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట బెల్లాన్ని. ఇందులో ఒక 3 ఇలాచీ కూడా దంచి వేసుకున్నాను. చూసారు కదండి, ఇలా ఇంకా ఉడకనివ్వాలన్నమాట. పాకం అనేది పర్ఫెక్ట్గా రావాలి ఈ గవ్వలకి. బెల్లంతో చేసే కంటే కూడా చక్కెరతో చేసుకున్నాం అనుకోండి చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. బట్ నేను బెల్లమే ప్రిఫర్ చేస్తాను, మీకు చూపిస్తానులేండి, ఇలా చేసినా కూడా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, ఒక ప్లేట్లో వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూసుకుందాము. అరిసెల పాకం లాగా మరీ గట్టిగా రావాల్సిన అవసరం లేదు, ఉండగట్టాలి కదా అరిసెల పాకంకి అయితే, అలా అవసరం లేదు, కొంచెం దగ్గర పడితే సరిపోతుంది. ఇదైతే కొంచెం తీగ పాకం లాగా వచ్చిందనమాట. ఇంకొకసారి చూపిస్తా మీకు. మరి చేతికి రావాల్సిన అవసరం లేదు, కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. కానీ ఇది ఇంకా తీగలా కడుతుంది కదా, కొంచెం ఉండాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నా. చూసారు కదా, దగ్గర పడింది. ఇలా వస్తే సరిపోతుంది అనమాట.
అంతేనండి, ఇంకా మొత్తాన్ని ఈ గవ్వల్లో పోసేసుకోవాలన్నమాట. ఒకసారి గవ్వలన్నిటినీ కూడా కలుపుకోవాలి. తీగ పాకం కాకుండా కొంచెం దగ్గర పాకం వస్తే సరిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ఈ గవ్వలు అనేది. చూసారు కదా, ఒక్కసారి కిందకి మీదకి మొత్తాన్ని కలిపేసుకోవాలి, లేకపోతే ఇంకా అడుక్కు చేరిపోతుంది అనమాట మొత్తం పాకం అంతా కూడా. చూసారు కదా, అలా వచ్చాయి. ఇంకా కొంచెం సేపు ఉన్న తర్వాత డబ్బాలోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఇక్కడైతే నేను బియ్యపిండి అలాగే మినప్పిండి కలిపి చేస్తున్నాను అనమాట. మురుకులు అయితే చేసుకుంటున్నాను. ఆల్రెడీ మన వీడియోలో నేను ఈ రెసిపీ షేర్ చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు మీకు డీటెయిల్డ్గా అయితే చూపించట్లేదు. పిండి అయితే కలిపి పెట్టుకున్నానండి. వేడి వేడి నూనె వేసుకున్నాను పిండిలో, అలాగే వేడి వేడి నీళ్ళతో కలిపి పెట్టుకున్నాము అంటే చాలా క్రిస్పీగా వస్తాయి మురుకులు అనేవి. చూసారు కదా, ఈ పండక్కి నేను చేసిన పిండి వంటలు అయితే ఇవి రెండే. అరిసెలు చేద్దాం అనుకున్నాను కానీ నాకు అసలు టైం లేదు. వీడియోస్ వన్ బై వన్ రోజు పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా, సో ట్రిప్ కూడా అనుకుంటున్నాం అనమాట. ఈ వీడియో అయితే నేను ఫ్రైడే రోజు నైట్ ఇలా చేస్తున్నాను. సాటర్డే మార్నింగ్ అయితే మేము ట్రిప్కి వెళ్ళాలి. చూస్తున్నారు కదా, టైం అయితే చాలా లేట్ అయిపోయింది. మార్నింగ్ అంతా ఎడిటింగ్ వర్క్ అదంతా చేసుకున్నాను. హెల్పర్ లేదు కదా, ఇంట్లో పని, పండగ ఉంది కాబట్టి క్లీనింగ్ ఇవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు కదా నా వ్లాగ్స్లో, అన్ని పనులు ఉన్నాయి నాకు. అయితే పండగ కాబట్టి అందులో ట్రిప్ వెళ్తున్నాము. ఇలా స్నాక్స్ మనం ఇంట్లో చేసుకొని వెళ్ళామనుకోండి, పిల్లలు కూడా హ్యాపీగా తింటారు కదా. ఇది వచ్చేసి 8:30 అలా అయిపోయింది టైం అయితే. పిల్లలకి ఇంకా డిన్నర్ అనేది కూడా పెట్టాలి, చాలా లేట్ అయిపోయిందనమాట. యాక్చువల్గా డైలీ అయితే మేము 7:30కే మా డిన్నర్ అనేది క్లోజ్ అయిపోతుంది. బట్ ఇవేంటంటే వంటలు ఈవినింగ్ 6:30, 6కి ఏమో స్టార్ట్ చేశాను, అలా చేసుకున్నాను అనమాట. నైట్ 12 వరకు గిన్నెలన్నీ కడిగేశాను, కిచెన్ అంతా నీట్గా సర్దేసుకున్నాను, ఇల్లు చేశాను, బట్టలంటే అన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకున్నా. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. అంటే మేము 3 o'clockకే లేసాము. చూసారుగా, కిచెన్ అంతా కూడా నైట్ నీట్గా తుడిచేసి పెట్టేసుకున్నాను అనమాట. నేను కూడా రెడీ అయిపోయాను. పిల్లల్ని అయితే లేపానండి. పిల్లలు రెడీ అవుతుంటే నేను ఇలా కొంచెం వీడియో అనేది తీస్తూ ఉన్నాను. చూసారు కదా, మనము ఊరెళ్ళే ముందు ఇలా నీట్గా కిచెన్ సిద్ధం చేసి పెట్టుకుంటే బాగా అనిపిస్తుంది కదా. వచ్చిన తర్వాత పని ఉండదు, లైట్గా దుమ్మేదన్న పడినా తుడిచేసుకుంటే సరిపోతుంది పొడి క్లాత్తో. మేమైతే స్టార్ట్ అయిపోయామండి. మీకు తమ్నైల్ చూసుంటే అర్థమయ్యే ఉంటుంది. మేము వాయనాడ్ ట్రిప్కి అయితే వెళ్తున్నామండి. మాకు చెన్నై నుంచి 600 కిలోమీటర్స్ అయితే వస్తుంది వాయనాడ్. మేము స్టార్ట్ అయ్యేసరికి 5 o'clock అయింది అనమాట. కరెక్ట్గా 3 o'clock లేస్తే 2 hours అయింది రెడీ అయ్యేసరికి. మేము బట్టలన్నీ కూడా ముందు రోజు ఈవినింగే ప్యాక్ చేసుకున్నాము. ఇదేంటంటే అన్ఎక్స్పెక్టెడ్ ప్లానే.
ఏంటంటే ముందు ప్లాన్ ఏం లేదు, కరెక్ట్గా 2 డేస్ బిఫోర్ అనుకున్నాం అనమాట. రెండు ప్లేసెస్ అనుకున్నాము. కన్యాకుమారి వెళ్దాము, ఐదర్ వాయనాడు అయినా వెళ్దాము అనుకున్నాము. బట్ కన్యాకుమారిలో కూడా వెళ్ళాలి, మా లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట, ఎక్కడ ఏ ఏ ప్లేసులు తిరగాలి అని. బట్ ఆ ప్లేస్కి అయితే మేము వెళ్ళలేదు ఈసారి, నెక్స్ట్ టైం చూద్దాము అని ఇప్పుడైతే వాయనాడుకి అయితే స్టార్ట్ అయ్యామండి. చాలా లాంగ్ జర్నీ, బట్ ఏంటంటే చాలా చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయన్నమాట కేరళలో అయితే. నేను ఆల్రెడీ మేలో వెళ్ళినప్పుడు వీడియోస్ అన్నీ తీసి మీకు ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంటాయి వీడియోస్ అన్నీ కూడా. కేరళ వెళ్ళినప్పుడు ఏంటంటే ఈ ప్లేస్ వాయనాడ్ అనే ప్లేస్ని మిస్ చేశాము. సో ఇప్పుడు వెళ్దాం అనుకున్నాం అనమాట. ధనుష్కి ఎలాగో హాలిడేస్ ఉన్నాయి, ఈయనకు కూడా కలిసి వస్తుంది కదా, లాంగ్ వీకెండ్ వచ్చింది ఈసారి, అందుకని వెళ్దాం అనుకున్నాం అనమాట. అది ప్లాన్ అయితే. ఈ వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి, కొంచెం పెద్ద వీడియోనే.
చల్లగా ఉంది, బాగుంది కదా, చాలా బాగుంది హోటల్. కాఫీ తాగుదామని ఆగాము.
ఏంటంటే చిన్న చిన్న బిట్లా కాకుండా డీటెయిల్డ్గా వీడియో అయితే తీశాను, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను అనమాట వీడియో అయితే. ఇక్కడ చూసారా, ఫస్ట్ స్టాప్ అయితే మేము కంచి దాటిన తర్వాత ఆపుకున్నామన్నమాట. టైం అయితే 7 o'clock అయింది కరెక్ట్గా. అక్కడ కాఫీ తాగుదాం అనుకున్నాము. మార్నింగ్ మార్నింగే లేచాం కదా, 3 o'clockకే లేసాను. కాఫీ తాగే అలవాటు ఉంది కదా, కనీసం వేడి నీళ్ళైనా తాగుతాను మార్నింగ్ లేయడంతోనే. కాఫీ తాగాలనిపించింది లేయడంతోనే, అందుకని ఇంకా కొంచెం సేపు జర్నీ చేశాం కాబట్టి కాఫీ తాగుతున్నాము. ఇక్కడ మేము డ్రైవర్ని తీసుకున్నామండి, డ్రైవర్ని తీసుకొనే వస్తున్నాం అనమాట. చాలా లాంగ్ కదా, షిఫ్ట్ చేసుకోవచ్చు డ్రైవింగ్ అన్నట్టుగా మేము డ్రైవర్ని అయితే తీసుకొస్తున్నాము. ఆ డ్రైవర్ అయితే కాంచీపురం నుంచి వస్తున్నాడు. మేము ఆన్ the way pick చేసుకున్నాము. తర్వాత నేను షిఫ్ట్ అయ్యాను అనమాట. నేను ప్లేస్ బ్యాక్ సీట్లోకి వచ్చేసాను, ఈయన ముందు కూర్చున్నారు. ఆ డ్రైవర్ ప్లేస్ డ్రైవర్ది. ఇక్కడ కాఫీని అయితే ఎంజాయ్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది తమిళనాడులో ఫిల్టర్ కాఫీ అయితే. మీరు ఎవరైనా చెన్నైకి వచ్చినప్పుడు అయితే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాఫీ లవర్స్కి అయితే కాఫీ చాలా బాగా ఇష్టపడతారు చెన్నై కాఫీ. అక్కడ తాగిన తర్వాత స్టార్ట్ అయిపోయాము. మేము ఎక్కడ ఆగాము ఏంటి అనేది అక్కడక్కడ వీడియోస్ తీస్తూ ఉన్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఆర్యాస్ అని, ఇక ఊరి పేరు ఏంటో నాకు తెలియదు కానీ దగ్గర దగ్గర 1.5 అవర్ జర్నీ చేశాము. ఇది వేలూరు దగ్గర, ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ నాకు ఇప్పుడు, బట్ ఆర్యాస్ అనే హోటల్లో ఆగామండి. ఇదేంటంటే కంచి దాటంగానే కూడా ఒక ఆర్యాస్ ఉంది, అలాగే వేలూరు దగ్గర కూడా ఒకటి ఉందన్నమాట. ఇది వేలూరు దగ్గరది అనుకుంటా. అక్కడ ఆగాము. కాఫీ తాగాం కదా 7కి, అందుకని 8:30 ఆ టైంలో ఇక్కడ స్టాప్ అయ్యామన్నమాట. మాకు వెంటనే ఆకలి అవ్వలేదు. మురుగన్ ఇడ్లీ కూడా వస్తుందండి కంచి దగ్గరే, బాగుంటుందన్నమాట హోటల్లో. టిఫిన్ కూడా చాలా బాగుంటుంది. బట్ మాకు అప్పుడే కాఫీ తాగాం కాబట్టి ఆకలి వేయలేదు. సో 1.5 అవర్ తర్వాత ఇక్కడ టిఫిన్కి అయితే ఆగాము ఆర్యాస్లో. టేస్ట్ అయితే చాలా బాగుంది. హోటల్ అంబియన్స్ ఎంత బాగుందో టిఫిన్ కూడా అంతే బాగుంది.
మాది లేట్ పూరి. అయ్యే చేతికేసావు బ్యాండ్, సూపర్. నిన్న కొన్నావు కదా ఇది?
స్కూల్లో కొన్న, మార్కెట్ డే.
మార్కెట్ డేకి కొన్నాం.
ఇంకా చాలా కొన్నా.
బాగుంది. అవి కూడా చూపించాల్సింది కదా, థ్రెడ్ బ్యాంగిల్స్ బాగున్నాయి అవి. నా డ్రెస్కి మ్యాచింగ్ తెచ్చిందండి థ్రెడ్ బ్యాంగిల్స్ టెడ్డీ, చాలా బాగున్నాయి.
రెడ్ బ్యాంగిల్స్, హెయిర్కి clips, 2 sets of earrings.
చూపిస్తా.
ఇదొకటి,
ఇదొకటి తీ చేయి చూపిస్తా. ఇన్ఫినిటీ కదా,
ఇన్ఫినిటీ.
చాలా టేస్టీగా అనిపించింది. ఆ టెడ్డీ యాజ్ యూజువల్ దోశ చెప్పుకుంటుంది, నేను పూరియే చెప్పాను. ధనుష్ వడ అండ్ ఇడ్లీ చెప్పుకున్నాడు అనమాట. ఇది మా బ్రేక్ఫాస్ట్ అయితే ఈరోజు మేము చేసేసి ఇంకా స్టార్ట్ అవుతాము. మళ్ళీ కూడా కొంచెం అలా మధ్య మధ్యలో ఆగుతూ రెస్ట్ తీసుకుంటూ బయలుదేరాము. ఎందుకంటే యాక్చువల్గా మార్నింగ్ 5కి బయలుదేరితే నైట్ ఎంత లేట్ అయింది ఏంటి అనేది వీడియో ఎండింగ్లో చెప్తానండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత జర్నీ అనమాట. టైర్డ్ అనిపించింది మాకు కూడా. అలాగే ఎక్కడ ఆగకుండా మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో ప్లేస్ వచ్చే వరకు అలాగే కూర్చొని ఉంటే చాలా బోర్ అనిపిస్తుంది కదా. ఎంత లాంగ్ జర్నీ అయినా మనం వెహికల్లో వెళ్ళేటప్పుడు ఆగుతూ ముందు జర్నీని అయితే ఎంజాయ్ చేయాలి అనేది నాకు అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యి ఇంకొక ప్లేస్లో అయితే ఆగుతామన్నమాట. ఎక్కడంటే ఇంకా మేము 9 o'clock అయిపోయిందనమాట. కార్లోకి ఎక్కి స్టార్ట్ అయ్యాము. దగ్గర దగ్గర 12 o'clock అప్పుడు ఏంటంటే మళ్ళీ ఒకసారి డ్రైవర్ టీ అడిగారనమాట. పనిలో పని నేను కూడా కాఫీ తాగాలి అనిపించి మళ్ళీ ఆగాను. ఇదైతే బెంగళూరు హైవే అనమాట. దగ్గర దగ్గర ఇంకా బెంగళూరుకి దగ్గరలోనే ఉన్నాము మనము.
ఇక్కడ నుంచి బెంగళూరు వెళ్తాము. దాని తర్వాత ఏ ఊరు ఏంటి అనేది వీడియోలో చెప్తూనే ఉంటాను, చూస్తూ ఉండండి వీడియో అయితే. ఇలా సైడ్కి అయితే ఆపుకున్నాను. మీరు చూసినట్లయితే సైడ్ మొత్తం కూడా క్లైమేట్ చేంజ్ అయిపోయింది అనమాట. మాకు వేడిగా ఉంటుంది చెన్నైలో, బట్ బెంగళూరు వచ్చే కొంది చల్లగా అయిపోతుంది. చాలా బాగుందన్నమాట క్లైమేట్. అదే పిల్లలతో అంటూ ఉన్నాను, మనకి చెన్నై అలాగే బెంగళూరు పక్క పక్కనే అనిపిస్తున్నా కూడా క్లైమేట్ చూసారా సడన్గా ఎంత చేంజ్ అయిపోయిందో అని మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ చూసారా, ఇవి చిన్నప్పుడు మనం తినే చాక్లెట్స్ అనమాట. అంటే 80s 90s kids తినే చాక్లెట్స్ భలే ఉంటాయి ఇవైతే. నాకు ఎక్కువగా ఇష్టం, నేను ఎక్కువగా తినేదాన్ని. వైట్ కలర్ ఉంది కదా, ఇదైతే కమరకట్ట అనుకుంటాను దీన్ని అంటారు, నాకు తెలుసు. అదనమాట. చాలా గట్టిగా ఉంటాయి, బట్ మనం చప్పరిస్తూ ఉండాలన్నమాట, టక్కున తినేదైతే కాదు ఐటమ్. అలా చూపిస్తున్నాను గుర్తు చేసుకొని వీడియో అయితే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి తీశాను. దాని తర్వాత కాఫీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి. ఇదైతే బెంగళూరు వచ్చేసాం మనము. అసలు ఎంత ట్రాఫిక్ ఉందంటే బెంగళూరులో అంత ట్రాఫిక్ ఉంది. మాకు దగ్గర దగ్గర 1 అవర్ మేము ట్రాఫిక్లోనే ఉండిపోయామన్నమాట. అసలు ఎంత చిరాకు వేసిందంటే, ఒక పక్క ఎండ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. నేను చెప్తూనే ఉన్నానా చల్లగా ఉంది బాగుందని, అలా కాదు మళ్ళీ ఎండ స్టార్ట్ అయిపోయింది. అది ఏంటంటే చల్లగా ఉన్నా కూడా కొంతవరకే అనమాట. దాని తర్వాత మళ్ళీ బాగా ఎండ. నాకు అసలే మైగ్రేన్ ఉందన్నమాట, కొంచెం ఎండ తగిలినా కూడా హెడేక్ వస్తుంది. అలా హెడేక్ స్టార్ట్ అయిపోయింది అనమాట నాకైతే. సరే ఎలాగో మాకు అక్కడ టైం అయితే 1 o'clock అయింది. ఒక 2 o'clock అలా లంచ్ చేద్దాం అనుకున్నాను. అప్పుడు వేసుకుందాము, ఈ కొంచెం సేపు భరిద్దాం అనుకున్నాను. చూడండి ఎంటర్ అయిపోయామన్నమాట మనము బెంగళూరు హైవే నుంచి ఆ మైసూర్ వెళ్ళే రూట్ అనమాట ఇదైతే. ఇప్పుడే క్రాస్ అవుతూ ఉన్నాము బెంగళూరునైతే. నైస్ రోడ్ అనమాట ముందు రోడ్ అంతా కూడా అని మా డ్రైవర్ చెప్తూ ఉన్నాడు, నేను తెలుసుకుంటున్నాను అనమాట.
எத்தனை ஊருக்குள்ள விட்டுரும்.
அவ்வளோதான் ஃப்ளைஓவர்.
ஆமாம், அதே மாதிரி நைஸ் ரோடை பொறுத்து கரெக்டாக இதில் வரணும்.
ம் ம் ம்.
கொஞ்சம் மிஸ் பண்ணிட்டேனாலும் அதில் போனாலும் ஒன்றும் பண்ண முடியாது.
చూసారు కదా, ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ అయినా కూడా మళ్ళీ ఈ రూట్లోకి రాలేము అని చెప్తున్నాడు అనమాట అతను తమిళ్లో. ఇదే అనమాట మైసూర్ రూట్కు స్టార్ట్ అయిపోయాము. దీన్ని నైస్ రోడ్ అనేసి అంటారు. ఇక్కడ చూసారా టెడ్డీ అయితే పడుకుంది. ఈయన బ్యాక్ సీట్లోకి వచ్చేసి ధనుష్ని అయితే ఫ్రంట్ సీట్లో కొంచెం సేపు కూర్చోబెట్టాడు. అలా మారుతూ ఉన్నారనమాట వాళ్ళిద్దరైతే. ఇక్కడ ఇంకా మైసూర్కి వెళ్ళే రూట్లో ఇదొక హోటల్ ఉంది, బాగుందన్నమాట. అక్కడ వీడియో తీస్తూ ఉన్నాను చెప్పాను కదా, ఇంకా ట్యాబ్లెట్ వేసుకుందామని చెప్పి దిగాను. ట్యాబ్లెట్ అయితే వేసేసుకున్నా. కొంచెం సేపు ఉన్నాను అనుకోండి తగ్గిపోతుంది. ఇక్కడ చూసారా, కాలు చూపిస్తున్నాను కదా, వాచిపోయింది కాలు. నేను మార్నింగ్ నుంచి అలాగే కూర్చున్నాను కదా, టైం అయితే 2 o'clock అయింది. అంతలా వాచిందనమాట, బాగా తెలుస్తోంది. పాదం కింద పెడితే జుమ్ జుమ్ అంటుంది. అందుకని అలా కొంచెం సేపు నడిస్తే మళ్ళీ నార్మల్ అయిపోద్ది కదా అని టెడ్డీని వీడియో తీయమంటే చూసారా అక్కడ డాగ్ అనమాట. టెడ్డీ బాగా పెట్స్ లవర్. ఆ పాప ఆడుతోంది కదా, పిల్లల్ని ఎంతగా ఇష్టపడుతుందో ఆ డాగ్స్ అన్న క్యాట్స్ అన్న చాలా ఇష్టం అనమాట. అలా వీడియో తీస్తూ ఉంది. ఇక్కడైతే హోటల్కి వచ్చాం కదా, హోటల్లోనే రైట్ సైడ్ పక్కనే ఇలా మొక్కలన్నీ పెట్టారండి. చాలా బాగున్నాయి మొక్కలైతే. మీకు తెలుసు కదా నాకు మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టము. ఇలా గ్రో చేయాలని నాకు ఇష్టం అనమాట. మా హాల్లోనే మా బుద్ధుడి దగ్గరే ఇలా పెడదాము, మారుద్దాము మొక్కని అని చెప్పి అనుకుంటున్నాను. చెన్నై వెళ్ళేటప్పుడు అయితే తీసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే మనం అసలు టూర్ వెళ్తున్నాం కదా, టూర్కి వెళ్ళేటప్పుడు అవ్వదు కదా. మనము అందవే చెన్నై వెళ్తుంటే ఓకే, మనం తీసుకొని కారులో పెట్టేసుకొని హ్యాపీగా ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. బట్ ఇప్పుడు కుదరదు కదా, మళ్ళీ రిటర్న్ ఇదే రూటా మనం వచ్చేది అనేది తెలియదు అనమాట. అందుకే కొంచెం అలా వీడియో తీసుకున్నాను. సరే పోనీ మనం ఎలాగో చెన్నైలో కూడా చాలా ఉంటాయి కదా నర్సరీలు, ఈ చెట్టు చూపించి నాకు ఈ సైజు కావాలి అని చెప్పి చూపించవచ్చు కదా అని వీడియో అయితే తీసుకుంటున్నాను.
చాలా బాగున్నాయి కానీ మన క్లైమేట్కి ఉండవు నాన్న, ఇది కూల్ క్లైమేట్ కాబట్టి ఉంటాయి.
టెడ్డీ ఏంటంటే అక్కడ ఒక చిన్న పార్ట్స్ ఉన్నాయి కదా, ఆ ఫ్లవర్ ఉన్న చెట్టు అయితే తీసుకోమంటది అనమాట. బట్ మా క్లైమేట్కి అయితే ఉండవండి. నేను ఇదివరకు చూసాను, బోల్డ్ అని మొక్కలు తెచ్చాను అనమాట. ఇదివరకు అయితే అస్సలు ఉండలేదు. చూడ్డానికి చిన్న చిన్న పింక్ తర్వాత పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అనమాట. చూడ్డానికి చాలా బాగుంటాయి, మనకు కూడా వస్తాయేమో అనుకుంటాం కానీ ఆ మొక్కలు అయితే మన క్లైమేట్కి ఉండవు. ఇదైతే కూల్ ప్లేస్ కాబట్టి ఉంటాయి. ఇక్కడ నేను మనం కర్ణాటకలో ఉన్నాం కాబట్టి రాగి ముద్ద చెప్పాను, ఇక్కడ స్పెషల్ అంట. సో అడగంగానే నేను ఓకే చెప్పేశాను. ఎలాగో మైగ్రేన్ ఉంది. మీకు విషయం తెలుసా, నాలాగా మైగ్రేన్తో ఇబ్బంది పడే వాళ్ళకి ఎక్కువగా జొన్నలు కానీ కొర్రలు కానీ ఇలా రాగులతో చేసిన ఐటమ్స్ ఎక్కువ తింటూ ఉంటే చాలా వరకు కంట్రోల్ అవుతుంది అనేసి నేను విన్నాను. బట్ నాకు చాలా కూడా కంట్రోల్ అయిందనమాట. నేను ఈ రాగి మాల్ట్ కానీ లేకపోతే రొట్టెలు కానీ చేసుకుంటూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు, రేర్గా, రెగ్యులర్గా కాదు. ఇదివరకు అయితే నాకు చాలా రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు కొంచెం మానేశాను, బట్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా.
అలాగే రాగి ముద్ద చెప్పుకున్నాను కదా, ఇందులోకి గోంగూర పప్పు ఇచ్చారండి. అలాగే ఆలుగడ్డ ఫ్రై ఇచ్చారు. ఇక్కడ మా వారు, ధనుష్, టెడ్డీ ముగ్గురు ఏంటంటే చపాతీ, చపాతీ కాదు, రోటీ అండ్ పన్నీర్ కర్రీ చెప్పుకున్నారనమాట. దాని తర్వాత మేము వచ్చేటప్పుడు ఇక 3 డేస్ ఉందాం అనుకుంటున్నాం అనమాట. అందుకే క్యాన్ కూడా తెచ్చుకున్నాము. కొన్ని కొన్ని ప్లేసుల్లో ఏంటంటే వేరే వేరే వాటర్ బాటిల్స్ మారిపోతాయి. మనం హోటల్కి వెళ్ళినా కొన్నా కూడా ఒకటే బిస్లరీ, కానీ మనం ఏదైతే వాడతామో ఆ బాటిల్స్ అయితే అక్కడ దొరకవు. వాటర్ చేంజ్ అయిందనుకోండి, మనము వచ్చిన తర్వాత మనకి హెల్త్ బాగోదు. అందుకని చెప్పి కార్లో వెళ్తున్నాం కాబట్టి వాటర్ can కూడా క్యారీ చేస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఫుడ్తో పర్లేదు కానండి, వాటర్ చేంజ్ అయితే మాత్రం దగ్గులు, జలుబులు, జ్వరాలు ఇలా వెళ్ళినన్ని రోజులు హ్యాపీగా ఉంటాం కానీ వచ్చిన తర్వాత వాటితో ఇబ్బంది పడాల్సి వస్తుందని ముందుగా కేర్ తీసుకుంటున్నాం. ఇలా స్ట్రైట్గా వెళ్ళారనుకోండి మైసూర్ వస్తుంది, కానీ మన ఆడికి వెళ్ళాలంటే లెఫ్ట్ తీసుకోవాలి. ఇక్కడ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ టైం వచ్చేసి 4 o'clock అవుతుంది కరెక్ట్గా. ఇక్కడ నుంచి కూడా చాలా టైం పడుతుంది, కానీ ఇంకా 4 అవర్స్ అవుతుంది అనేసి అంటున్నారు. ఇక్కడ చూసారా, వెళ్తూ ఉన్న కొద్దీ ఫాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. టైం అయితే 5 o'clock అయిపోయింది అనమాట. ఇక్కడ ఈ గ్రీనరీ అంతా చాలా బాగుంది, రోడ్డుకి అటు ఇటు అని చెప్పి వీడియో తీస్తూ ఉన్నాను. సైడ్స్ అయితే చాలా పక్కన పెట్టుకొని కొన్ని కొన్ని ఐటమ్స్ అమ్ముతారు కదా, అవి తీసుకుంటున్నారనమాట. నేనేమి తీసుకోలేదు వెళ్ళేటప్పుడు అయితే, వచ్చేటప్పుడు ఏం తీసుకుంటానో తెలీదు, వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను నేను ఏం తీసుకున్నా కూడా. ఇల్లులు అయితే చాలా బాగుంటాయండి కేరళలో. ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, అవి మీతో షేర్ చేసుకుంటా. ఈ వీడియో కిందనే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇస్తాను, చూసేయండి. వన్స్ అగైన్ మళ్ళీ చెప్తున్నాను, అంత బాగుంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా కొండలు, ఇవి వచ్చేదంతా కూడా బండిపూర్ ఫారెస్ట్ అనేది వస్తుంది. నేను వీడియో అక్కడి వరకే తీస్తానండి, అక్కడ నుంచి నెక్స్ట్ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే చాలా లెంత్ అయిపోయింది వీడియో, ఇంతకంటే మరీ ఎక్కువ పెట్టినా బాగోదు కదా. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. మేము నైట్ వెళ్ళేసరికి ఎంత టైం అయింది, అలాగే మేము ఏ రూమ్ బుక్ చేసుకున్నాము, అది ఎలా ఉంది ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో అయితే చాలా లెంత్ అయిపోయిందని నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.